బయటికి రా ఒకసారి. ఏమన్నా ఏరోప్లేనా ఏంటి, లేకపోతే హెలికాప్టరా?
బండి మామూలుగా బండి అలా కొనుక్కున్నాను. బండి అలా ఉండమని కొనుక్కున్నాను.
అలా ఉన్నమని కొనుక్కున్నావా? ఈ లైట్లు ఇవి ఇది ఈ లైట్ ఓకే, ఇవి బాగానే ఉన్నాయి.
ఏదో తీసారు.
దీంట్లో చాలా కనిపిస్తుంది నీకు?
బండి అలా ఉండమని కొనుక్కున్నాను.
నేను చూస్తానుంటే ఎక్కువ ఒకసారి. అసలు ఏం గ్యాప్ ఉంది దీంట్లో? ఏం కనిపిస్తుంది నీకు అసలు? నాకు అర్థం అవ్వదు.
నేనే వెనకే పడాల దగ్గర కొనుక్కున్నాను.
ఒక ఎన్ని రోజులైంది?
తీసుకున్నాను, తీసారు.
1 2 3 4 5. ఇంకేమన్నా ఉన్నాయి లైట్లు? ఇదొకటి, 6 7 8. ఇండికేటర్ లైట్లు కూడా లెక్కెత్తే 8, అదో 9. అబ్బా, ఇక్కడ ఒకటి వేసాడు, ఇంకోటి ఇక్కడ, ఇక్కడ ఒకటి 10. ఇదేంటి మళ్ళీ ఇక్కడ ఏంటి? నేను నీకు ఫిదా అయిపోయా పొట్టి. ఇటు ఫోన్ నెంబర్ కూడానా? ఈ ఫోన్ నెంబర్ ఎవరిదేంటి? మీ తమ్ముడిదా? ఈ అద్దం దేనికి ఇచ్చారు మనకి? నిలరా ఇలా. యూనిఫామ్ ఎందుకు వేసుకోలేదు చెప్పు నాకైతే.
ఇప్పుడు IT park వాళ్ళకి ఇప్పుడు లేట్ అయిపోయిందని వచ్చాము.
యూనిఫామ్ ఎందుకు వేసుకోలేదు?
IT park వాళ్ళకి ఎక్కించడానికి వెళ్తున్నాను. రావడం అందుకని వచ్చాను.
ఇప్పటికే లేట్ అయిపోయిందా? ఎలారా ఎలారా
యూనిఫామ్
ఎలారా మీరు రండి ఒకసారి బయట రండి. ఏం పేరు సార్ మీ పేరు?
కోట సాంబయ్య. కోట సాంబయ్య.
కోట సాంబయ్య గారు. ఇన్ని బట్టలు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. మీరు అన్నీ మెయింటైన్ చేస్తున్నారు.
ఈ యూనిఫామ్ ఉంది సార్, ఉతకడానికి ఇచ్చాను.
వెళ్ళరా చూడు, ఈ అద్దం చూడు, నీ అద్దం చూడు ఒకసారి.
కొత్త బండి,
ఏ అద్దం చూడు, ఆ అద్దం చూడు.
కొత్త బండి సార్. మొత్తం నెల సార్. అన్ని పీకేయమని చెప్పారు, పీకేస్తాం కావాలంటే ఒక గంట ఆగి.
గంటాకి పీకేయటం కాదు ఇప్పుడు, దానికి బోల్డ్ ఫైన్ పడిపోద్ది నీకు ఇప్పుడు.
ఒక్కసారి వదిలేస్తాను, మొత్తం పీకేస్తాం.
ఎంవీ యాక్ట్ ప్రకారం ఏంటి అసలు? ఏం ఉండకూడదు.
అయ్యి బండికి వచ్చినాయి, పీకేస్తాయి అన్నీ.
సిగ్నల్స్ ఇట్టావు దీనికి, హార్న్లు ఇట్టావు, పైన యాంటీనాలు పెట్టావు, ఇటో యాంటీనా అటో యాంటీనా పైన ఒకటి.
ఒక అరగంట ఆగితే పీకేస్తాం కావాలి.
అసలు ఏంటయ్యి? ఆయన చూడు ఆయన. ఏం సార్ మీరు ఎన్ని రోజులు అయింది కొని ఆటో?
30 నెలలు అయిందండి.
30 నెలలు. అంటే చూడు ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నాడు ఆయన. ఇది కూడా చాలా అందంగా ఉంది. ఇది చూడు ఎంత నీట్గా ఉందో ఆటో. ఆటో డ్రైవర్గా చెప్పండి. ఇది చూడండి మీరు, ఇది చూడండి ఓవర్ స్టిక్కరింగ్ చూడండి ఎంత వచ్చి పెట్టాడు.
ఓవర్ స్టిక్కరింగ్ అది ఏదన్నా కానీ ఇది తీసేస్తే కనిపిస్తుంది.
ఏం చేయాలంటారు మీరు చెప్పండి.
అరగంట అయితే మొత్తం గీకేస్తాను.
అది మీ అది ఇంకా నేను
బండి మొన్నే నాకు కొనింది, నెల అయితే
మీరు కూర్చుంటే ఇది అటు ఇటు ఏమన్నా సరిగ్గా కనిపించ.
నాకైతే కనిపించదు.
అది ఒక ఆటో డ్రైవర్ చెప్తున్నాడు రా తమ్ముడు.
ఒక నెల అన్న కొనింది, మొత్తం పీకేస్తాను కావాలంటే.
మర్సిడీస్ బెంజ్ పైన BMW, ఇంకేమన్నా పెట్టావా? ఈ బండి పక్కన పెట్టించండి. ఈ మొత్తం అన్నీ కూడా స్టిక్కరింగ్ పీకేసి ఇవన్నీ పీకేసి తర్వాతే వెళ్తాం.
బాగుంది.
ఫైన్ లేకుండా ఉండాలంటే ఇప్పుడు ఇవన్నీ పీక్కోవాలి. లేదు సార్ నేను ఫైన్ కట్టేసుకుంటాను తర్వాత పీక్కుంటాను అంటే కనుక నీకు ఫైన్ పడుద్ది. ప్రతిదానికి ఒక ఫైన్ ఉంటుంది. ప్రతిదానికి మిర్రర్ నువ్వు ఇలా క్లోజ్ చేసేది ఒక ఫైన్, ఎక్స్ట్రా లైటింగ్ ఒక ఫైన్, నువ్వు ఏ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ మీద ఫిట్ చేసావో వాటికి ఒక ఫైన్. ఏ అయితే ఏంటిది ఇది ఓకే వర్షానికి గురించి ఇది పెట్టుకున్నా పర్లేదులే, ఇది కూడా ఎక్స్ట్రా ఫిట్టింగే.
ఇక ఎక్స్ట్రా డిజిటల్ లైట్, ఈ లైట్లే లెక్కేలేదు ఇంకా నేను. ఇందాడన్ని 10, 11, 12, 13. తమ్ముడు వేయి లైట్. బా ఒకటి దీంట్లో మళ్ళీ లోపల కూడా ఇంకో లైట్ ఉంది ఇక్కడ. సరే అయితే బండి పక్కకు పెట్టి మొత్తాన్ని పీకేసుకుని వెళ్ళిపో. ఇదేంటి ఇక్కడ నిచ్చెన ఒకటి పెట్టాడు అబ్బా, సరే నిచ్చెన ఎందుకు ఇది? పైన లోడింగ్ ఇలా అన్లోడింగ్ చేద్దామండి దీని మీద ట్రాన్స్పోర్టా? నిచ్చిన మళ్ళీ చూడు, ఇవన్నీ చూడు, ఇవన్నీ ఏంటి? అవి ఎవరికైనా పడితే ఏంటి? ఏ పక్క నుంచి వెళ్ళి స్కూటీ వాళ్ళకి ఎవరికో ఏ చున్నీ తగిలితే చుట్టేస్తుంది. తర్వాత అయితే లైట్లు పీక్కో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏదైతే ఉందో స్టిక్కరింగ్ మొత్తం అంతా పీకేసి నాకు చూపించు ఇప్పుడు, తర్వాత తీసుకెళ్ళి బండి. అప్పుడు యూనిఫామ్కి అయితే ఫైన్ కట్టుకోవాలి, పాయింట్ పోతుంది, లేకపోతే ఇంకోటి కాదు. ప్రాణం కంటే పాయింట్ ఏం కాదు. ఈ రోజుకి ఒక 10 రూపాయలు నువ్వు సంపాదించకపోతే ఏమైపోతుంది. Very good. అలాగైతే వచ్చేస్తారు, రావట్లేదా? అలాగా జాగ్రత్త, మళ్ళీ తెగుతుంది, జాగ్రత్త పీకు. అదేంటది వాటర్ వేయాలా? స్టిక్కరింగ్ చేసావా? ఫీల్డ్కి రాకముందు వాటర్ వేస్తే తొందరగా వస్తుంది, మనకే తెలియదుగా. ఇది కూడా తీసే, ఇది కూడా తీయ ఇక్కడ మధ్యలో. మెయిన్ ఇది అసలు అది.